ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలో మంగళవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు మొదటి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి విద్యార్థులు ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తాకు చేరుకుని ఏబీవీపి జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై తొమ్మిదిన ప్రారంభమై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏబీపీ విద్యార్థి సంఘ జాతీయ పునర్నిర్వహణమే లక్ష్యంగా సమ సమాజ స్థాపన కోసం పనిచేస్తోందన్నారు ఏబీవీపీ విద్యార్థి సంఘం విద్యార్థుల విద్యారంగ సమస్యల కోసం ఎనలేని కృషి చేస్తోందని అన్నారు జ్ఞానం శీలం ఏకత ప్రత్యేకతలుగా దేశ పునర్నిర్మాణం దేశభక్తిలో ఏబీవీపీ ముందుంటుందని తెలిపారు ఏబీవీపి విద్యార్థి సంఘంలో లక్షలాది విద్యార్థుల సభ్యులతో సభ్యత్వం చేసుకున్న ఏకైక ఏబీవీపీ విద్యార్థి సంఘం అని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో ఏబీవీపీ పూర్వ కార్యకర్తలు విద్యాసాగర్ నవీన్ చారి మహేష్ తులసిదాస్ వినోద్ బబ్లు జాషువా సాయి కిరణ్ శేఖర్ సాయి తదితరులు పాల్గొన్నారు भारत माता के भारत मत भर मास्क ने लिखो मास्क

Terima kasih telah <laughs> menonton.

అఖిల భారతీయ విద్యా సంస్థ వందల లైఫ్ టైం ప్రారంభమైంది ఇప్పటివరకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా విజయవంతంగా వచ్చింది డెబ్బై ఆరు సంవత్సరం కూడా చాలా విజయవంతంగా జరుగుతుంది అందరం కలిసి ఇక్కడ జెండా కార్యక్రమం జరగడం జరిగింది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరాలకు కడుగు పెడుతుంది ఇప్పటి వరకు ఎన్నో మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు వచ్చింది ఇక ముందు కూడా ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ జెండా జెండా ఆవిష్కరణ చేశాం అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి ఏబీవీపీ సపోర్ట్ అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఈరోజు ఏబీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎల్లారెడ్డిలోని అంబేద్కర్ చౌరత్సవ వద్ద ఈ ఏబీవి జెండాను ఆవిష్కరించడం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై తొమ్మిదిన ఏబీపీని ప్రారంభించడం జరిగింది అతి కొద్ది మందితోటి ప్రారంభించినటువంటి ఈ విద్యార్థి సంఘం ఈరోజు భారతదేశంతో పాటు మిగతా దేశాలలో కూడా విద్యార్థి రంగ సమస్యల మీద అలు పోరాటం చేస్తూ పనిచేస్తూ ఉన్నది జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా ఈ యొక్క ఏబీపీ విద్యార్థి సంఘం ఏర్పడింది జాతి పునర్నిర్మాణంతో పాటుగా విద్యార్థి రంగ సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వారి విద్యారంగ సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ విద్యార్థులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే విద్యార్థి సంఘాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి విద్యార్థి కూడా ఈరోజు ఆదరిస్తూ ఉన్నాడు ఈ ఈ యొక్క ఏబీపీ ఆవిర్భావ దినోత్సవం అందరూ కూడా విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలుగు